అప్డేట్ అయిన నాగరికత అప్డేట్ అయితే వీళ్ళందరినీ పోగేసి ఆ ముంబై దోసి దానికి ఒక పేరెట్టారు. ఆ ముంబైలో రెడ్ లైట్ ఏరియా. ఎక్కడి నుంచి వచ్చారు ఈ బ్యాచ్ అంతా అని అడుగుతున్నాను. ఈ రెడ్ లైట్ ఏరియా ఎక్కడి నుంచి వచ్చారు? బాధితులు, అభాగ్యులు, అన్యాయమైపోయిన వారు, కుటుంబాలు లేని వారు, పెద్ద దిక్కు లేని వారికి చివరికి దిక్కు వ్యభిచారం అనుకుని వ్యభిచారాన్ని వృత్తి చేశారు. వ్యభిచారం పడుపు వృత్తేటండి నేను అడుగుతున్నాను. వ్యభిచార వృత్తేటండి? వ్యభిచార వృత్తిగా ఎవరు నేర్పించాడు? వ్యభిచార వృత్తి ఏంటి? వ్యభిచారం వృత్తి అన్నారు, వ్యభిచారం డబ్బులు అన్నారు, వ్యభిచారమే బతుకు అడుగుతున్నారు. ఎవరు నేర్పించారు? మతం పేరు మీద నేర్పించారు, మతం రంగు మీద నేర్పించారు, మతం దరిద్రం మీద నేర్పించారు. ఈ రోజుకి కొన్ని కొన్ని పెద్ద సిటీల్లో, మహానగరాల్లో ఆ ఏరియాలకి, ఆ ఈదులకి పేర్లు పెట్టారు రెడ్ లైట్ ఏరియా. నేను అడుగుతున్నాను, ఎందుకు వాళ్ళ బతుకుని రెడ్ చేశారు మీరు అడుగుతున్నాను నేను. వాళ్ళ బతుకుని ఎందుకు డేంజర్గా చేశారు? మతం పేరు మీద చేశారు, దేవుళ్ళ పేరు మీద చేశారు. ఎవడ చేసాడు ఇవన్నీ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, వెనకొకడున్నాడు, ఆడు తిష్టేసి కూర్చున్నాడు, వాడే చేయించాడు. ఎవడు చెప్పండి? సాతానుగాడు చేయించాడు. యెషయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. యెషయా గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. ఒక తూరు ఆ దినమున, తూరు అనక ఏరియా ఉండేదట, అక్కడ కూడా ఈ దురాగతం ఎక్కువ జరిగేది. దాని గురించి యెషయా రాస్తున్నాడు చూడండి. ఆ డెబ్బది సంవత్సరములు మరవబడును. డెబ్బది సంవత్సరాలు అయిన తర్వాత వేశ్యల కీర్తనలు ప్రత్యేకించి మళ్ళీ స్పెషల్ సాంగ్స్ అంట. వాళ్ళకు కూడా సాంగ్స్ ఉంటాయి అంటే కొన్ని పాడకూడదు, నాకు తెలుసు ఆ సాంగ్స్. ఆ సాంగ్స్ పాడతారండి, ఆ సాంగ్స్ పాడతారు. చెప్తున్నాడు, వేశ్య కీర్తన నువ్వు పాడావుగా తూరు, వేశ్య కీర్తన పాడి ఎంజాయ్ చేసావు తూరు, ఈ సంస్కృతిని ఎంకరేజ్ చేసావు కదా తూరు మహాపట్నమా. మళ్ళీ చెప్తున్నా, నీ దేశ చేసి పడేస్తాను. ఈ సంస్కృతి ఎక్కడుందో అక్కడ పంటలు పండవు, ఈ ఇసుక సంస్కృతి ఎక్కడుందో అక్కడ వర్షాలు పడవు, ఈ ఇసుక సంస్కృతి ఎక్కడుందో అక్కడ కడుపులు నిండవు, ఈ ఇసుక సంస్కృతి ఎక్కడుందో అక్కడ చదువులు రావు, ఈ ఇసుక సంస్కృతి ఎక్కడుంటుందో అక్కడ మళ్ళీ చెప్తున్నాను, నాగరికత పెరగదు. దేవుడు కడుపులు మార్చేస్తాడు. తూరు పట్టణాన్ని ఎండగట్టేశాడు. సముద్ర మట్టానికి దగ్గరలున్న ఆ ప్రాంతాన్ని దులుమాడేశాడు. ఎందుకంటే ఈ సంస్కృతికి పెద్ద పెట్టేశారు వాళ్ళు. ఒకవేళ ఎవరైనా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ సంస్కృతిని జరిగిస్తేనే మళ్ళీ చెప్తున్నాను, అన్నం దొరకకుండా పోతాం. మళ్ళీ చెప్తున్నాను, అన్నం కూడా దొరకకుండా పోతాం.
మెతుకులు దొరకకుండా పోతాం, మట్టి కొట్టిపోతాం, భవిష్యత్తుని పాడు చేసినందుకు మళ్ళీ చెప్తున్నాను, కళ్ళు పోతే గుర్తుపెట్టుకోండి, ముళ్ళు ఏరుకునే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఎందుకు కొన్ని ప్రాంతాల్లో ఎందుకు ఎలా జరుగుతుందంటే నేను సీరియస్గా చెప్తున్నాను, నేను బైబిల్ ఎరిగిన వాడుగా, ఇవి ఎక్కడైతే జరుగుతాయో అక్కడ సరి అయిన దిగుబడి రాదు. ఇది వాస్తవం. ఇది వదలండి ఆ మాయా స్వప్నాల్ని, వదలండి ఆ దరిద్రాన్ని, వదలండి మన బతుకుల్ని అన్యాయం చేసి ఇది చేసిన ఆ దరిద్రాన్ని వదిలే. అప్డేట్ అయిన నాగరికత అప్డేట్ అయితే వీళ్ళందరినీ పోగేసి ఆ ముంబై దోసి దానికి ఒక పేరెట్టారు. ఆ ముంబైలో రెడ్ లైట్ ఏరియా. ఎక్కడి నుంచి వచ్చారు ఈ బ్యాచ్ అంతా అని అడుగుతున్నాను నేను. ఈ రెడ్ లైట్ ఏరియా ఎక్కడి నుంచి వచ్చారు? బాధితులు, అభాగ్యులు, అన్యాయమైపోయిన వారు, కుటుంబాలు లేని వారు, పెద్ద దిక్కు లేని వారికి చివరికి దిక్కు వ్యభిచారం అనుకుని వ్యభిచారాన్ని వృత్తి చేశారు. వ్యభిచారం పడుపు వృత్తేటండి నేను అడుగుతున్నాను, వ్యభిచార వృత్తేటండి? వ్యభిచార వృత్తిగా ఎవరు నేర్పించాడు? వ్యభిచార వృత్తి ఏంటి? వ్యభిచారం వృత్తి అన్నారు, వ్యభిచారం డబ్బులు అన్నారు, వ్యభిచారమే బతుకు అడుగుతున్నారు. ఎవరు నేర్పించారు? మతం పేరు మీద నేర్పించారు, మతం రంగు మీద నేర్పించారు, మతం దరిద్రం మీద నేర్పించారు. ఈ రోజుకి కొన్ని కొన్ని పెద్ద సిటీల్లో, మహానగరాల్లో ఆ ఏరియాలకి, ఆ ఈదులకి పేర్లు పెట్టారు రెడ్ లైట్ ఏరియా. నేను అడుగుతున్నాను, ఎందుకు వాళ్ళ బతుకుని రెడ్ చేశారు మీరు? అడుగుతున్నాను నేను. వాళ్ళ బతుకుని ఎందుకు డేంజర్గా చేశారు? మతం పేరు మీద చేశారు, దేవుళ్ళ పేరు మీద చేశారు. ఎవడ చేసాడు ఇవన్నీ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, వెనకొకడున్నాడు, ఆడు తిష్టేసి కూర్చున్నాడు, వాడే చేయించాడు. ఎవడు చెప్పండి? సాతానుగాడు చేయించాడు. ఈ దేవుడు ఏం చేయించాడు? ఈ దేవుడు ఆ దేశాల దగ్గర నుంచి ఈ దేశాల వరకు కడవడం మొదలెట్టాడు. కడగటం చూస్తారు ఒకసారి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. మొదటి రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం నుంచి చూడండి. మొదటి రాజు రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనం వరకు. యూదావారు యెహోవా దృష్టికి కీడు చేసి పాపము చేయుచు ఆయనకు రోషము పుట్టించిరి. ఎట్లనగా వారును ఎత్తైన ప్రతి పర్వతం మీదను పచ్చని ప్రతి వృక్షము కిందను బలిపీఠములను కట్టి ఆకారాలను నిలిపి స్తంభాల నుంచి పురుషగాములు సహా దేశమందుండ్రి. బాగా వినండి, ఈ పురుషగాములన్నా జోగిని అన్నా, మళ్ళా చెప్తున్నాను, దేవదాసి అన్నా, మాతాంగి అన్నా, ఇవి ఎందుకు వస్తాయంటే మీ బైబిల్ని మీరు కోట్ చేయండి. ఎక్కడైతే ఆకారాలకు మొక్కుతారో అక్కడ మేళతాళాలకి వేలని పుట్టిస్తారు, అంతే.
అక్కడ జరుగుతుంది అదే చూడండి, పైన జరుగుతుంది. ఇదిగో ఎత్తైన పర్వతాల మీద పచ్చని వృక్షాల కింద భయంకరమైన ఆకారాలు నిలబెట్టారు. ఆ నిలబెట్టిన కింద ఏం చేస్తున్నారు చూడండి, పురుషగాములను సహా దేశమందు ఉంచారంటే ఈ దేవుళ్ళుంటే ఏలుండాలి, ఏలుంటే ఈ మాయా దేవుళ్ళు ఉండాలి. కొన్ని ఏరియాల్లో నేను మళ్ళీ చెప్తున్నానండి, కొన్ని ఏరియాల్లో తగ్గిందండి, ఫైట్ చేశారు కాబట్టి తగ్గింది. కొన్ని ఏరియాల్లో రాత్రంతా రేపు పెళ్ళంటే రాత్రంతా పెళ్లి కూతుర్ని ఆ దేవుడి గుళ్ళో వదిలేస్తారు, గర్భగుళ్ళో. ఇదేంటంటే ఎవడో పెట్టేశాడండి ఈ దరిద్రాన్ని, ఎవడో పెట్టేశాడు ఈ దరిద్రాన్ని. దేవుడు అలాంటి చేయడండి. మంచి దేవుడు ఏ దేవుడైనా, పేరు మీద పిలవబడుతున్న ఏ మంచి దేవుడైనా ఇలాంటి నాగరికత కోరడు. మంచి దేవుడు విలువలు కోరతాడు, కాపురం పచ్చగుండాలని చూస్తాడు, పరిశుద్ధమైన వివాహం జరగాలని కోరతాడు. కానీ దేవుడు పేరు మీద దయ్యం తిష్టేసి కూర్చున్నప్పుడే చెప్పండి, వాడు కామతురతను జరిగిస్తాడు. దేవుడు అన్నాడట, చాలా మంది దేశమందు ఉండి ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా యెహోవా ఎల్లగొట్టిన జనులు చేయు ఏ ఏ క్రియల ప్రకారము యూదా ప్రజలు కూడా అదే భక్తి అనుకున్నట్టు చేస్తున్నారట. నేను రాత్రి చెప్పాను, మరలా అడుగుతున్నాను, భక్తి అంటే ఏంటి చెప్పండి? తాగాలి. భక్తి అంటే ఏంటి చెప్పండి? ఓగాలి. భక్తి అంటే ఏంటి చెప్పండి? తినాలి. భక్తి అంటే ఏంటి చెప్పండి? గంజాయి కొట్టాలి. భక్తి అంటే ఏంటి చెప్పండి? ఒక వీడియో వేయకూడదండి నేను, మీరు వీలైతే నన్ను అడగండి, రాత్రి నేను చెప్తున్నాను. ఆ వీడియోలో సెలబ్రిటీలు చేస్తున్న పని అంతా ఇంత కాదండి. భక్తి అంటే ఏంటి? కామతురత. సెలబ్రిటీలు అడుగుతున్నాను, ఒంగొంగి దండాలు, అక్కడ దండాలు పెట్టడం ఏంటి? స్టార్డమ్ము, గ్లోబల్ స్టార్లు, సూపర్ స్టార్లు. కామతురత భక్తి ఏంటంటే ఆ దయ్యంగాడు కామతురతనే భక్తి అని చెబుతాడు. అదే వాడు జరిగిస్తాడు, అదే వాడు చేస్తాడు, అదే చెప్తున్నాడు దేవుడు. వెలగొట్టు, ఇలాంటి సంస్కృతి ఉండకూడదు, వెలగొట్టు. మారిన వారిని ఉంచు, మారిన వారిని ఇదే భక్తి అంటే అది యోధ ప్రజలైనా ఇశ్రాయేలైనా ఇటు క్రైస్తవులుగా చెప్పుకుని అటు ఇటు అడుగులేస్తున్న వారైనా వెలగొట్టడానికి వీల్లేదండి. ఈ సంస్కృతిని దేవుడు ఇష్టపడ్డు. ఇంకా చెప్తున్నాడు చూడండి, పదిహేనవ అధ్యాయం, పదిహేనవ అధ్యాయం మొదలు వచనం, పదిహేనవ అధ్యాయం మొదలు వచనం. నెబాతు కుమారుడు రాజైన యెరోబాము ఏలుబడిలో పద్దెనిమిదవ సంవత్సరమున అబియాము యూదా వారిని ఎలా ఈ పనికి మాలిన ఏలుకలో ఏం జరుగుతుందో చూడండి. పదకొండవ వచనం నుండి, పదకొండవ వచనం నుండి, ఆసా తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొని పురుషగాములను దేశములో నుండి వెలగొట్టి తన పితరులు చేయించిన ఈ భయంకరమైన మాయా ఆకారాల్ని తీయించేశాడు. చూసారా? ఈ దేవుని జ్ఞానం ఎరిగిన వారు క్రీస్తు పూర్వం నుంచి కూడా చేసింది ఏంటో తెలుసా? ఈ సంస్కృతి మంచిది కాదు. ఈ యెహోవా దేవుణ్ణి ఎరిగిన రాజులు ఏం చేస్తారో తెలుసా? ఇది తప్పని చెప్పారు. యెహోవా దేవుణ్ణి ఎరగని కాకతీయ రాజులు ఇది రైట్ అని చట్టం చేశారు మన రాజులు. మీకు అర్థమైందా? కాకతీయుల కాలంలో ఎక్కువైంది, యెహోవా రాజుల కాలంలో ఆ సంస్కృతిని తరిమేశారు, ఉంచొద్దన్నారు. భయంకరమైన పరిస్థితులతో యుద్ధం చేశారు. ఆ పన్నెండవ వచనంలో పురుషగాములను దేశములో నుండి ఎల్లగొట్టి తన పితరులు చేయించిన ఆ భయంకరమైన మాయా ఆకారాలను తీయించేశారు. ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం ఇదే రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనం వరకు చూడండి. ఇదే ఇరవై రెండవ అధ్యాయం, యెహోషాపాతు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు కనుపరిచిన బలమును గూర్చి, అతడు యుద్ధము చేసిన విధమును గూర్చి యూదారాజుల వృత్తాంతాల గ్రంథాల్లో రాయబడింది. తన తండ్రి అయిన ఆసా దినముల్లో చేసించి ఉండిన పురుషగాములను అతడు దేశములో నుండి వెలగొట్టిన యెహోవాని వెంబడించిన ఏ నాయకుడైనా ఈ సంస్కృతిని ఏం చేశాడు చెప్పండి? తీసేశాడు. ఈ సంస్కృతిని ఏం చేశాడు చెప్పండి? ప్రాలతోలేశాడు, ఆపేశాడు. ఇది మిషనరీలకు అర్థమైంది కనుకే మిషనరీలు అక్కడి నుంచి బయలుదేరి మన భారతదేశానికి వచ్చి ఇది తప్పు, ఈ సంస్కృతి ఉండకూడదని చెప్పారు. మరో మాట చెప్పనా, అలా అయితే మేము కూడా ఇప్పటికి అలాంటి బాధితుల్లో మా చుట్టాల పట్టాలు ఉన్నారన్నా దేవుడు మమ్మల్ని స్వీకరించడంటే అలా అనుకోకండి. ఒక మాట నేను చెబుతున్నాను, అప్ అండ్ డౌన్ చేయకు, అప్ అండ్ డౌన్ చేయకు, అలాగే ఉంచు. లైవ్లో కాదు, మనకు ప్రజెంట్ ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయాలు మనం చూస్తున్నప్పుడు మరి దేవుడు మమ్మల్ని వదిలేస్తాడంటే వదిలేస్తాడని ఎక్కడన్నాడు? ఆ విషయాలు మానేసిన వారిని హక్కు చేసుకుంటాడు. ఒక ఉదాహరణ చెప్తాను. యెరికో పట్టణంలో ఈ సంస్కృతి ఉండేదండి, తెలుసుగా యెరికో. ఆ యెరికో గోడ మీద ఒక ఆవిడ ఇల్లు కడతారు. ఎవరు? రాహాబు. రాహాబు ఎవరో తెలుసా? జోగిని. రాహాబు ఎవరో తెలుసా? దేవదాసి. దేవుడు పేరు మీద ఆ ఊర్లో ఆ వృత్తును జరిగించే ఒక వ్యవస్థ. కానీ ఆమె దేవుడి వైపు తిరిగితే ఆమెను ఏం చేశాడు చెప్పండి? దేవుడు ప్రేమించాడు. మరో మాట చెప్పనా, యోప్తా తెలుసా? యోప్తా తెలుసుగా. యోప్తా తల్లి ఎవరో మీరు బయటికి ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. యోప్తా తల్లి కూడా జోగిని, మీరు చదవండి ఇంటికి వెళ్తారు.
ఒక జోగినికి పుట్టిన కొడుకండి యెఫ్తా. ఒకవేళ అలాంటి వారు, ఒకవేళ రాహాబు లాంటి వారు, లేదా యెఫ్తా లాంటి వారు ఎవరైనా ఇక్కడ ఉంటే నేను చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని విడవడు, ఎడబాయుడు. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. రాహాబును ప్రేమించిన దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. యెఫ్తాను ప్రేమించిన దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఇదిగో మారని వారిని దాన్ని చెప్పినా వినని వారిని దూరం పెట్టాడేమో తప్ప, అయ్యో ఇది మాకు తెలియదు, మా పెద్దల పెత్తందారి వ్యవస్థ వల్ల మా నెత్తి మీద పడిందని ఎవరైనా అనుకుంటే ఈరోజే దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఈ దేవుడు మిమ్మల్ని హక్కుని చేసుకుంటాడు. ప్రేమ.